కానీ చాలా చెరువులను పెద్ద పెద్ద బడా సంస్థలకి ఇచ్చి మరి వాటిని అభివృద్ధి చేస్తున్నామని ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చింది గత ప్రభుత్వం.
ఒక విషయం చెప్తా, హైటెక్ సిటీలో నానక్రామ్గూడ ఏరియాలో కానీ, తర్వాత నల్లగండ్ల గోపన్పల్లి ఏరియాలో కానీ, చందానగర్లో కానీ ఆపర్ణ లాంటి సంస్థలు లేక్ వ్యూల పేరు మీద లేకును కబ్జా చేసి వ్యాపారాలు చేసుకునే కానీ చెరువులను మాత్రం అభివృద్ధి చేయలేదు. మేము స్వయంగా హైకోర్టులో వేసిన కేసులు ఉన్నాయి. వాటి మీద ప్రభుత్వం ఆ కేసులలో కోర్టులు చెప్పినా కూడా చర్యలు తీసుకోలేదు. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది, కేటీఆర్ స్వయంగా తన మిత్రులకు చెరువులకు అభివృద్ధి పేరు మీద దానం చేసిండు. వాళ్ళ మిత్రులు వచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళ వ్యాపారాలు పెంచుకున్నా కానీ ఎక్కడ కూడా చెరువును అభివృద్ధి చేయలేదు. ఉదాహరణకు నల్లగండ్ల పెద్ద చెరువే ఉదాహరణ. ఒకసారి అక్కడ పోయి చూస్తే, దాని మీద పరిశీలిస్తే అర్థమవుతుంది క్లియర్గా. ఈ మధ్యకాలంలో హెడ్డింగ్లు వచ్చినాయి. నల్లగండ్ల పెద్ద చెరువులో పక్కకున్న lake view, Aparna lake view apartment కట్టి పక్కకున్న చెరువులో పార్కు చేసింది, చెరువును పార్కు చేసింది, చెరువులో రోడ్డు వేసింది, చాలా వరకు ఒక 5-6 ఎకరాలు కబ్జా చేసిందని ఈవెన్ ఆధారాలతో సహా హైకోర్టులో ఫైల్ చేయడం అనేది హైకోర్టులో కేసు వేసినాం, కంటెంప్ట్ కేసు కూడా ఫైల్ చేసినాం.
పోరాటం చేయాలి, చెరువులను కాపాడాలి. కానీ ఈ పట్టా భూముల్లో ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో ఉన్నటువంటి పట్టా భూముల్లో అపార్ట్మెంట్ వెలిసాయి. దాంట్లో పేదలు మధ్యతరగతి వారు కొనుక్కొని ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఏ విధంగా న్యాయం జరగాలి?
ఇప్పుడు హైదరాబాద్ నగరంలో 5,000 నుంచి 6,000 రూపాయలు ఎస్ఎఫ్టీ ఉంది. ఆడ 2,000 రూపాయలు ఎస్ఎఫ్టీ అమ్ముతుండు అంటే కొనేవాడు ఒకసారి ఆలోచించాలి. ఆశతోటి పోయి కొనుక్కున్నాం, ఏదో మధ్యతరగతి వానికి ఆశ ఉంటుంది, 4 రూపాయలు తక్కువ వస్తే కొనుక్కోవాలని ఉంటాడు. కానీ అక్కడ కట్టిన బిల్డర్దే తప్పైతుంది. ప్రభుత్వం హైడ్రా బిల్డర్లను కూర్చోబెట్టాలా, బిల్డర్లను కూర్చోబెట్టి ఎవరైతే బాధితులలో ఇద్దరిని కూర్చోబెట్టి బాధితులకు, పేదవారికి, మధ్యతరగతి వారికి న్యాయం చేయాలి. అవసరమైతే ఒక చెరువులో ఒక 50 మంది బాధితులు ఉంటే ఈ 50 మంది బాధితులకు న్యాయం చేయాలి, ప్రభుత్వం న్యాయం చేయాలి. ఒక 100 కోట్లు పెట్టాలా, అక్కడ 100 కోట్లు పెట్టి వాళ్ళకు జరిగిన నష్టాన్ని ప్రభుత్వం కూడా ఇవ్వచ్చు. అక్కడ ఎవరైతే మోసం చేసిరో బిల్డర్లు ఉన్నారో వాళ్ళ ద్వారా కూడా కాంపెన్సేషన్ ఇప్పించవచ్చు. కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి. ఏదో సెన్సేషన్ కోసం చేస్తున్నామని కాకుండా హైడ్రా అయినా ప్రభుత్వమైనా అక్కడ ఎవరికైతే నష్టం జరుగుతుందో నిజంగా బాధపడి నష్టపోయిన వాళ్లకు న్యాయం చేయాలనే ఒక డిసిషన్ ప్రభుత్వ తరఫున తీసుకొని హైడ్రా ద్వారా అమలు చేయాలని జనం కోసం కోరుతున్నాను.